Mega hero Varun Tej నటించిన ముకుంద సినిమాతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన పూజా హెగ్డే అల్లు అర్జున్ డీజే మూవీలో గుడిలో బడిలో మడిలో ఒడిలో సాంగ్లో ఫుల్ పాపులారిటీ కొట్టేసింది పూజా హెగ్డే. ఆ సాంగ్లో అల్లు అర్జున్ సరసన అందాలు వరదలా పారించడమే కాదు, మంచి జోస్ ఉన్న స్టెప్స్తో యూట్యూబ్ని షేక్ చేసింది. అయితే తెలుగులో చేసింది మూడు సినిమాలే అయినా కోటి రెమ్యునరేషన్ తగ్గేదే లేదంటుంది పూజ. ఆమె నటించిన ముకుంద, ఒక లైలా కోసం యావరేజ్ టాక్ తెచ్చుకున్నాయి. దువ్వాడ జగన్నాథం సినిమా మీద అమ్మడు చాలా ఆశలు పెట్టుకుంది. ఇప్పుడు టాలీవుడ్లో హీరోయిన్ల కొరత కారణంగా పూజకు డిమాండ్ బాగానే పెరిగింది. దీంతో అమ్ముడు తన పారితోషికం విషయంలో అసలు కాంప్రమైజ్ కావడం లేదు. బెల్లంకొండ శ్రీనివాస్ హీరోగా శ్రీవా దర్శకత్వంలో ఓ సినిమా మొదలైన సంగతి తెలిసిందే. బెల్లంకొండ శ్రీనివాస్ సినిమాలకు నిర్మాత పేరు ఏది పడినా తెర వెనక ఉండి నడిపించేది మొత్తం తన తండ్రి బెల్లంకొండ సురేష్ అనే సంగతి అందరికీ తెలిసిందే. తన కొడుకు సినిమాలు భారీగా ఉండాలని సురేష్ ప్లాన్ చేస్తూ ఉంటాడు. అందుకే స్టార్ హీరోయిన్లనే ఎంపిక చేస్తూ ఉంటారు. బోయపాటి సినిమా కోసం రకుల్ను తీసుకున్నారు. ఇప్పుడు శ్రీనివాస్ సినిమా కోసం పూజను సంప్రదిస్తున్నారు. ఆమె కోటి రూపాయలు అడిగినట్లు తెలుస్తుంది. ఈ విషయం ఇంకా తుది నిర్ణయం తెలుసుకోలేదని సమాచారం. మరి హీరోయిన్ అడిగినంత ఇస్తారో లేక మరో హీరోయిన్ వెతుక్కుంటారో వేచి చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmy starss బోలెడంత న్యూస్ బోల్డ్గా.